మొబైల్ వెనక పెట్టండి.
అన్న, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ చాలా thanks and audience కూడా చాలా thanks అండి. ఇక్కడ వరకు నేను 14th week వరకు వచ్చాను అంటే మీ అందరి సపోర్ట్ వల్ల, media and audience and my family మెంబర్స్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా చాలా thanks అండి. మీ అందరికీ నేను రుణపడి ఉంటాను, 100% నేను రుణపడి ఉంటాను. నా వంతు ఏమన్నా సాయం కావాలన్నా మీ అందరికీ నేను సాయం చేస్తాను, నిజంగా చెప్తున్నాను. అది నేను ఇక్కడి వరకు ఉన్నానంటే నా కష్టం ఎంత ఉందో నా సగమే, తర్వాత మిగతా సగం అంతా మీ మీడియా అండ్ మా ఆడియన్స్, మా ప్రేక్షక దేవుళ్ళు. నిజంగా చాలా చాలా thanks అండి మీ అందరికీ. ఇక్కడి వరకు ఉన్నాను, టాప్ 5 వరకు ఉంటే ఇంకా బాగుంది నాకు నిజంగా అనిపించింది. కానీ నాకు ఒకటే అనుకున్నాను, భగవంతుడు ఇక్కడి వరకే రాసి పెట్టాడు నాకు అని అనుకుంటున్నాను. కానీ నేను ఇక్కడి వరకు నిజంగా చాలా హ్యాపీగా ఉన్నాను. అది నాకు యాక్చువల్లీ లోపల ఉన్నప్పుడు అంత తెలియలేదు. బయటకు వచ్చిన తర్వాత మా ఫ్రెండ్స్ కానివ్వండి, మన మీడియా మిత్రులు కానివ్వండి, వీళ్ళందరూ నాకు చూపిస్తున్నారు వీడియోస్ కానివ్వండి, ఇవి కానివ్వండి. దాని నుంచి అస్సలు నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. చాలా చాలా ఇంత రెస్పాన్స్ ఉందా, నిజంగా చాలా హ్యాపీగా. ఎందుకంటే నేను చేసిన సినిమాలన్నిటికీ అందరూ ప్రేక్షకులు అందరూ ఆదరించారు, అందరూ ఆదరించారు. అంతే ఆదరించడం వల్లే నేను ఈ బిగ్ బాస్ కన్నది వెళ్ళడం కూడా జరిగింది. నిజంగా చాలా thanks అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా రుణపడి ఉంటాను, మీ అందరికీ రుణపడి ఉంటాను. Thank you so much, thank you Prabhanjanam.
Reasons ఏమనుకుంటున్నారు టాప్ 5 లో లేకపోవడానికి?
కదా, అదే ఓటింగ్ వైజ్ ఉంటుంది, మనం మన చేతిలో లేదు, అంత ఓటింగ్ వైజ్ బట్టే మనం వెళ్తున్నారు. నన్ను యాక్చువల్లీ నాకే తెలియదు నేను 14th week వరకు ఉంటాననేది. నేనే నిజంగా మీ అందరి సపోర్ట్ వల్లే నేను 14th week వరకు వచ్చానన్నా.
అంటే ఎండింగ్ వచ్చేసరికి ఎందుకు డౌన్ అయింది అనుకుంటున్నారు?
అంటే లేదన్న, యాక్చువల్లీ అక్కడ మనకి నేను ఫస్ట్ సెకండ్ రౌండ్లోనే టాస్క్ ఉంది కదన్న, బాక్స్ గేమ్, ఆ గేమ్లోనే సెకండ్ రౌండ్లోనే అంతగా లేకపోవడంలోని గ్రూప్లోంచే నన్ను తీశారు యాక్చువల్లీ. అందువల్ల ఇంక నాకు ఆడడానికి అవకాశం లేదు. మనకి ఏమైనా వచ్చినా, టాస్క్ వచ్చినా, ఏదొచ్చినా మనం అటెంప్ట్ చేస్తేనే కదన్నా మనం కనబడతాం యాక్చువల్లీ. ఆ గేమ్ ఆడడానికి కూడా నాకు అవకాశం లేదు.
అంటే టాస్క్ వల్ల కొంచెం తగ్గింది అనుకోవచ్చా?
100% టాస్క్ వల్లే తగ్గిందన్న. ఆ టాస్క్ ఆడుతుంటేనే మనం జనరల్గా కనబడుతూ ఉంటాం యాక్చువల్లీ. ఇంకా అంటే ఇంకా ఆడియన్స్ కూడా ఇక్కడ వరకు చాలా అనుకున్నారేమో అనుకుంటున్నాను నేను.
ఓకే, అంటే ప్లస్ అది ప్లస్ నామినేషన్స్ అప్పుడు కూడా కొంచెం స్ట్రాంగ్ పాయింట్ పెట్టలేదు అని కూడా మైనస్ కింద వచ్చింది.
అని నేను అదే చెప్తున్నాను. అంటే చాలా వరకు అందరూ అదే అంటున్నారు, స్ట్రాంగ్గా మాట్లాడలేదు, స్ట్రాంగ్ మీరు చాలా షార్ట్గా మాట్లాడతారు, తక్కువగా మాట్లాడతారు అంటారు. నాదేంటంటే అన్న, ఇప్పుడు మన ఇంటి వాళ్ళు ఎలాగా, మన అబ్బాయి కానీ మన పాప కానీ ఒక చిన్న తప్పు చేసి.
చేయకూడదు అని మనం చెప్తాం జనరల్గా, అది సైలెంట్ అయిపోతారు. ఇంకోసారి తప్పు చేస్తారు, పోన్లే మన పిల్లలే కదా, తప్పు చేశారు, తెలియక తప్పు చేశారు అన్నది లైట్గా తీసుకుంటాం. అలాగే నేను కూడా మన హౌస్ మేట్స్ అందరూ అయ్యో మనోలే కదా అంటే 97, 98 డేస్ వరకు ట్రావెల్ చేసాం మనం అందరం. First 1 week, second week, third week ఇంకా అర్థమైపోతుంది. వాళ్ళందరూ మనందరూ అర్థమైపోవడంలోనే ఏంటంటే ఏం పాయింట్స్ చేస్తాము అసలు, సిల్లీ సిల్లీ పాయింట్సా, చిన్న చిన్న పాయింట్సా. నాకు ప్లస్ ఇంకోటి ఏంటంటే అన్న, నెగిటివ్ నాకు ఎవరి మీద లేదన్న, ఎవరి మీద లేదు, ఎవరు నాకు పాయింట్ ఆఫ్ ఏం చెప్పేవారు కాదు యాక్చువల్లీ నాకు. అందువల్ల నేను ఏం పాయింట్ నాకు లేకపోయేది ఎవరి మీదను.
యాక్చువల్గా
అబద్ధమే ఆడ్డన్నా, అందుకే ఇక్కడి వరకు తీసుకొచ్చారు జనాలు అందరూను.
అదే
అంటే ఇప్పుడు మీ బట్టి నాకు లోపల ఏం జరుగుతుంది అన్నది నేను బయటకు వచ్చాను కాబట్టి నాకు తెలీదు. మన మారుతుందన్న అన్న అప్పుడు నాకు అందరూ క్లోజే, ఇమ్ము కానీ చాలా క్లోజ్, తనుజ కానీ, కళ్యాణ్ కానీ, డిమాన్ కానీ అని, సంజన గారు, డార్లింగ్ సంజన గారు, వీళ్ళందరిలోని ఎవరైనా వీళ్ళు ఎవరైనా గెలిస్తే నిజంగా అందరూ గెలవాలి ఉంటుంది, కానీ ఓన్లీ ఒకరికే ఛాన్స్ ఉంది అది.
బయట చాలా
అదే మరి అది చెప్పలేమన్నా మనం, అది తెలీదు, మన చేతిలో లేదు నిజంగాను.
అవతల ఎవరు ఇద్దరు ముగ్గురు ఉన్నారన్నా మీ మైండ్ లో?
అది నిజంగా మనం చెప్పలేమన్నా, అది ఎవరు విన్ అవుతారు అన్నది. నేను మీరందరూ ఎలా వెయిట్ చేస్తున్నారో నేను కూడా అలాగే వెయిట్ చేస్తున్నాను
టాప్ 2 చెప్పండి అన్నా పోనీ. టాప్ 2 ఎవరో చెప్పండి అన్న.
అన్నా.
టాప్ 2
అన్నా అదే చెప్పలేకపోతున్నామన్నా ఎవరు అన్నది. నేను అనుకున్నది ఒకటి అవుతుంది, మీరు అనుకున్నది ఒకటి అవుతుంది.
మీరు బయటకు వచ్చేసారు కాబట్టి మీ ఓటింగ్ ఎవరికి?
మీ సపోర్ట్ ఎవరికన్నా మరి?
మీకు మీ పాప అంటే ఇష్టమా బాబు అంటే ఇష్టమా అంటే ఏం చెప్తాము? రైట్ ఇది అంటారు, లెఫ్ట్ అని అంటారు. ఇప్పుడు అలాగే ఉంది నా పొజిషన్ కూడాను.
పాప తనుజ, బాబు
నేను ఎవరు అన్నది నేను చెప్పలేనన్నా. మీరందరూ ఎలా రెగ్యులర్గా వెయిట్ చేస్తున్నారో నేను అలాగే వెయిట్ చేస్తున్నానన్నా.
మీరు ఎవరు వస్తే బాగుంటది అనుకుంటున్నారు?
నేను వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను యాక్చువల్లీ. కానీ నాకు మేడం మీరు ఎవరికి వేస్తున్నారు ఓటు?
మీకే వేసాను ఇప్పటి వరకు.
నేను వచ్చాను, ఇప్పుడు ఎవరికి వేస్తున్నారు మేడం?
మేం చెప్పక్కర్లేదు, మీ ఓటు ఎవరికి?
మరి అదే మేడం మీరు చెప్పలేరు, మీరే చెప్పలేకపోతే నేనే చెప్పగలను మేడం. మేడం మేడం నేను నేను అంటే 5 డేస్ రోజుకొకరికి నేను వేస్తున్నాను నేను నిజం చెప్పాలంటే, ఎందుకంటే అదే ఆప్షన్ ఉంది మనకు తెలుసు కదా. నేను అందరికీ నేను సపోర్ట్ చేస్తున్నాను నేను.
సుమన్ శెట్టి గారు, సార్, చాలా వరకు పబ్లిక్ రియాక్షన్ ఏంటంటే సంజన కన్నా మీకే మంచి పబ్లిక్ లో నేమ్ ఉంది. సో సుమన్ శెట్టి గారు టాప్ 5 లో ఉంటారు అనుకుంటారు, కానీ సంజన గారు ఉన్నారు.
అవును సార్,
సో మీకన్నా ఓటింగ్ తక్కువ ఉంది అంటే మా ప్రకారం, మా మీడియా వైజ్ గా.
అవును సార్, సార్
సో మీరు ముందు రావడానికి కారణం ఏమై ఉండొచ్చు?
సార్ అది చెప్తున్నాను కదా సార్, అది ఓటు.
మనం అది చెప్పలేము, ఎందుకంటే వాళ్ళే డిసైడ్ చేస్తారు కదా. ఆడియన్స్ ఓటింగ్ వైజ్ వెళ్తున్నారు. ఆ బిగ్ బాస్ టీం వాళ్ళే చూస్తారు కాబట్టి మనకి తెలియదు కదా సార్. అది బయటకు వచ్చే వరకు నాకు తెలియదు, మీరు చెప్పే వరకును. ఓటింగ్ మీకు ఎక్కువ ఉంది, ఆవిడకి ఎక్కువ ఉంది అన్నది నాకు తెలియదండి. ఇంక వాళ్ళు చెప్పింది మీరు వెళ్ళండి అంటే ఆహా నేను వెళ్ళను అని అనలేం కదా మనం <laughs> కంపల్సరీ. మేడం యాక్చువల్లీ అగ్రిమెంట్ ఉందండి మేడం, అది బయటకు అనౌన్స్ చేయకూడదు. మొత్తం అయిపోయిన తర్వాత, సీజన్ అయిపోయిన తర్వాత మీరందరికీ మళ్ళీ ఇంకో ప్రెస్ మీట్ పెట్టి 100% చెప్తాను మేడం ఎంత వచ్చింది అన్నది.
మాస్క్ పర్సన్ ఎవరండి?
మేడం
Mask person.
Mask person అన్నది ఏమీ లేదు, ఎవరూ లేరు మేడం.
అంటే మీరు గ్రూపిజమ్స్ గా అందరితో మాట్లాడేవాళ్ళు కదా, సో వీళ్ళు ఫేక్ వీళ్ళు రియల్ అని ఒక క్లారిటీ ఉంటుంది కదా మీకు.
మేడం
సో మీ దృష్టిలో మాస్క్ పర్సన్ అంటే ఎవరు?
అది యాక్చువల్లీ మేడం యాక్చువల్లీ మాకు బయటకు వచ్చాక తెలిసింది, మేము రాకుండానే మీ అందరికీ తెలుసు కదా మేడం ఎవరు మాస్క్ మ్యాన్ అన్నది.
మీ అభిప్రాయం ప్రకారం నేను అడుగుతున్నాను.
అంటే నేను ఇంకా చూడలేదు మేడం అవన్నీ, ఆ వీడియోస్ అన్నీ చూసి నేను మళ్ళీ చెప్తాను మేడం.
మీరు చూసింది కాదండి, మీరు అక్కడ ఫేస్ చేసిన ఎక్స్పీరియన్స్.
మేడం నాకు అనిపించింది, నాకు ఎవరు నాకు అనిపించలేదు, అందరూ ఫేర్గానే అనిపించారు మేడం.
ఓకే,
మనమే నేనే మాస్క్ వేసుకున్నానేమో నాకు అనిపించింది యాక్చువల్లీ.
చాలా సేఫ్ గా చెప్తున్నారు ఆన్సర్.
లేదు మేడం, మన సేఫ్ కదా మేడం. అసలు సుమన్ ఇక్కడ ఏమనిపిస్తే అదే బయటకు వస్తుంది madam.
Sir next week elimination ఎవరు ఉంటే బాగుంటుందండి?
అనా
సరే ఏదో తమ్ముడు వేసుకుంటా. సరే ఫైనల్ రన్నర్ ఎవరు, విన్నర్ ఎవరు?
చాలా బాగా ఆడుతుంది కదండి, చాలా బాగా ఆడుతుంది, అందరికీ తెలిసిందే. చాలా బాగా ఆడుతుంది, చాలా ఎమోషనల్ అవుతుంది. ఇప్పుడు బాగా తగ్గించింది ఎమోషనల్, బాగా ఆడుతుందండి.
అంటే కొంచెం తనుజ గారిని కొంచెం
పుషింగ్ అన్నది అది ఏముందండి, పుషింగ్ అన్నది ఏమీ లేదు కదండి. తను కష్టపడుతున్నారు, ఎఫర్ట్ పెడుతున్నారు, ప్రతి ఒక్కరు కష్టపడుతున్నారు. నా బాడీకి నా పర్సనాలిటీకి నేనే ఎఫర్ట్ పెట్టాను, వాళ్ళు ఎందుకు పెట్టారండి? 100% పెడతారు కదా, ఎవరి గేమ్ వాళ్ళకి కంపల్సరీ ఎఫర్ట్ పెడతారు.
తనుజకి కళ్యాణ్కి మధ్యలో లవ్ ట్రాక్ నడుస్తుందంటే మీరు అది నిజమే అని చెప్తారా?
మీకు లవ్ ట్రాక్ అనిపించిందండి, నాకు నిజంగా ఫ్రెండ్షిప్ అని అనిపించింది. అంటే చెప్తున్నాను కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా అనిపిస్తుంది. మీకు చూసే వాళ్ళకి మీకు లవ్ ట్రాక్ అనిపించిందేమో, నాకైతే ఫ్రెండ్సే, రియల్గా ఫ్రెండ్స్లాగా ఉన్నారండి.
సుమన్ గారు బిగ్ బాస్
మేడం అంటే యాక్చువల్లీ కొంచెం ఈ బిజీలోనే ఉన్నాను మేడం. అంటే వస్తున్నాయి మేడం, ఫోన్ చేస్తే వస్తున్నాయి, అది పండగ తర్వాతే ఉంటున్నాయి మేడం షూట్ అంతా.
అండ్ మీ గురువు గారు ఫస్ట్ సినిమా తీసిన గురువు గారు తేజ గారిని కలిసారా?
అవును మేడం, కొంచెం బిజీగా ఉన్నారు మేడం గురుగారు, మా గురుగారు బిజీగా ఉన్నారు. ఇమ్మీడియట్లీ కలడానికి నేను ట్రై చేస్తున్నాను మేడం. సార్ బిజీగా ఉన్నారు మేడం.
అలా దివ్వెల మాధురి గురించి చెప్పారు.
అనా
దివ్వెల మాధురి గారి గురించి
మా మాధురి అక్క ఏమక్క బంగారం బంగారం అన్నా ఏమి మా మాధురి అక్క
ఎలా అనిపించింది అన్న మీ జర్నీ?
అన్న ఫ్రెండ్ ఫ్రెండ్ అని ఫ్రెండ్ని కూడా వెనక నుంచి తీసుకుని వచ్చేసారేంటన్నా?
అన్న అదే అన్న, అది అన్నాను కూడా అదే ఫోన్ చేశారు. సుమనన్న నువ్వు ఎలిమినేషన్ కాకుండా నన్ను కూడా వెనక్కి తీసుకొచ్చేసావు కదన్నా అని అన్నారు భరణి అన్న.
ట్రూ ఫ్రెండ్షిప్ అన్నారు.
అదే నిజంగా ఇది దీనికి ఇది కంపేర్
బిగ్ బాస్ లో హర్ట్ చేసిన పర్సన్ ఎవరండి?
సంజన గారు.
డార్లింగ్ అన్నారు.
అదే మీరు అందరూ డార్లింగ్ అని పిలుస్తున్నారు కదా, సంజన డార్లింగ్ అని, అందుకని.
అన్న, పవన్ కళ్యాణ్ పై మీ ఒపీనియన్ ఏంటన్నా?
అంటే హర్ట్ చేసింది అన్నది ఏం లేదండి, నార్మల్గా నేను లైట్గానే తీసుకున్నాను, అంత సీరియస్గా తీసుకోలేదని. తర్వాత మాకు లేకపోతే నేను ఆ లాస్ట్ 13th వీక్లోని నేను హెల్ప్ చేశాను నేను ఆవిడకి. నా పాయింట్స్ కానీ నా స్కోరింగ్ కానీ నేను అవుట్ ఆఫ్ the game అయ్యాను. ఆ గేమ్ ఆ పాయింట్స్ కానీ ఆ స్కోరింగ్ కానీ నేను సంజనా గారికే ఇచ్చాను నేను యాక్చువల్లీ, ఎందుకంటే అందరితో కంపేర్ చేస్తే లీస్ట్గా ఉన్నారు ఆవిడ, అందుకని నేను ఇచ్చాను. హర్టింగ్ అన్నది ఏమీ లేదండి. అంటే నాది ఎలా ఉంటుందంటే ఒకరు బాధ పెట్టినా నేను బాధ పెట్టాలి అని నేను చూడనండి, సర్లే అని అతని మెంటాలిటీ అది, నా మెంటాలిటీ ఇదండి.
అన్న, పవన్ కళ్యాణ్ మీద మీ అభిప్రాయం ఏంటన్నా? పవన్ కళ్యాణ్
అన్నా బంగారం అన్నా పులి
విన్నర్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా?
అన్నా
విన్నర్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా పవన్ కళ్యాణ్?
ఉంటుందన్నా చెప్తున్నాను కదన్నా, అది ఎవరన్నది చెప్పలేకపోతున్నాం అన్నా.
అన్న బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత, అన్న బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత మీలో ఏ చేంజెస్ మీరు తెలుసుకున్నారు బిగ్ బాస్ లోపల?
లోపలనా?
మీలో ఉన్న మైనస్లు ఏంటి, ప్లస్లు ఏంటి? అందరూ ఒకేలా ఉంటారు కదా.
అవును అవును, అదే చెప్తున్నాను కదన్నా, తక్కువగా మాట్లాడతాను, ఏవి మాట్లాడను, పాయింట్ ఎట్టి మాట్లాడను అని అంటారు. అక్కడి నుంచి అక్కడికి వచ్చిన తర్వాత, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత అలాగ ఉండకూడదు, గట్టిగా మాట్లాడాలి అన్నది తెలుసుకున్నాను అన్న. బాగాను ఫ్రాంక్గా మాట్లాడలేదు అంటే అక్కడ కూడా నేను ఫ్రాంక్గానే ఉన్నాను యాక్చువల్లీ. ఫేస్ టు ఫేస్ రియల్గా ఉండాలి.
అంటే బయట ఉన్నది ఇంతకు ముందు వేరు, బిగ్ బాస్ లో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇప్పటి నుంచి వేరు ఉంటది కదా.
అవునండి.
సో ఇంతకు ముందు ఎలా ఉన్నారు, ఇప్పటి నుంచి ఎలా ఉన్నారు అనేది మీరు ఎలా తెలుసుకున్నారు ఏంటి అనేది?
అంటే ఇంటి యాక్చువల్ అయితే ఫస్ట్ ఇంటి దగ్గర నుంచి అనుకుందామన్నా, ఇంటి దగ్గర నుంచి అయితే నా పనులు నేను చేసుకునేవాను కాదు. అక్కడ బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత అన్ని పనులు చేయవలసిందే, మనమే చేసుకోవాలి. కుకింగ్ కానీ అని ఏదైనా టోటల్గా అన్నీ మన పనులే చేసుకోవాలి, మనమే వండుకోవాలి, మనమే చేసుకోవాలి అన్నీ. తర్వాత బిగ్ బాస్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత సేమ్ ఏ బిగ్ బాస్లో నేను కంటిన్యూ చేశానో, నా తిన్న ప్లేట్ నేనే కడుక్కున్నాను, నా బట్టలు నేనే ఉతికాను, ఉతుక్కున్నాను నేనే ఆ బిగ్ బాస్లో. సేమ్ ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా అదే నేను చేస్తున్నానన్న. అంటే నా ప్లేట్ నేను కడగట్లేదు కానీ నా బట్టలు నేను వాష్ చేసుకుంటున్నాను.
కంటిన్యూ చేస్తున్నారు. సుమన్ గారు, బిగ్ బాస్ హౌస్ కి వెళ్ళిన తర్వాత రిగ్రెట్ అయిన ఫీల్ ఏదన్నా ఉందా? హౌస్ లోపల మీరు ఫీల్ అయిన మూమెంట్ రిగ్రెట్
ఏది మేడం?
ఎందుకు వచ్చామని ఎప్పుడైనా అనిపించిందా?
అయ్యారా ఎప్పుడన్నా బిగ్ బాస్ హౌస్ లోకి ఎందుకు వెళ్ళాను అట్లా ఏమైనా ఫీల్ అయ్యారా?
రిగ్రెట్ కాదు మేడం. అంటే చిన్న, అంటే నేను ఈ ఇండస్ట్రీకి వచ్చి 25 ఇయర్స్ అవుతుంది మేడం. షూటింగ్లో మనం వెళ్ళిన అవుట్డోర్లో వెళ్తాం, ఓ 10 డేస్ ఉంటాం, 15 డేస్ ఉంటాం, కాల్స్ మాట్లాడుకుంటాం, వీడియో కాల్స్ మాట్లాడుకుంటాం. అది కొంచెం అంటే ఫ్యామిలీని మిస్ అయ్యాను అన్న బాధ తప్ప ఎందుకు వెళ్ళాను అన్నది అనుకోలేదు మేడం. ఫ్యామిలీని మిస్ అవుతున్నానని చిన్న బాధ ఉండేది మేడం.
అయితే బిగ్ బాస్ హౌస్ కి వెళ్ళక ముందు మీకు చిన్న చిన్న మూవీ ఆఫర్స్ వచ్చాయి.
మేడం
సో బిగ్ బాస్ హౌస్ లోకి అసలు ఎంట్రీ అవ్వడానికి ఛాన్స్ ఎలా వచ్చింది?
యాక్చువల్లీ నాకు ఇది థర్డ్ ఛాన్స్ మేడం. ఫస్ట్ వచ్చి సీజన్ నాకు 6 అనుకుంటాను. అది నేను షూటింగ్ ఉండడంలోని నేను వెళ్ళలేకపోయాను మేడం. 19లోని 7 6 7 అనుకుంటాను మేడం 2019లోని. అప్పుడు మా ఫాదర్ ఎక్స్పైర్ అవడంలోని నేను వెళ్ళలేకపోయాను మేడం 2019లోని. ఇప్పుడు కూడా వెళ్ళాను అంటే ఇంకా మా చిన్న ప్రపంచం, మా అబ్బాయి నువ్వు వెళ్ళాలి డాడీ, నేను నిన్ను బిగ్ బాస్లో చూడాలి అని అంటేనే ఫోర్స్ చేస్తే మా అబ్బాయి నేను వెళ్ళానని.
మీ అబ్బాయిని హీరో చేస్తారా, కామెడీ చేస్తారా?
అన్న మీరు ఏది ఆదరిస్తే అదే నాన్న, అదే మంచి లైఫ్ ఉంటుంది ఫ్యూచర్లో, మళ్ళీ మనం కలుద్దాము అని అన్నారన్న.
అంటే సినిమా ఆఫర్ ఏమన్నా చేస్తా అని చెప్పారా, లేకపోతే ఆయన నెక్స్ట్ ప్రాజెక్ట్లో కానీ?
చెప్పారన్న, నెక్స్ట్ నా సినిమాలో మీకు అవకాశం ఇస్తాను అని చెప్పారన్న.
సార్, తనుజ పవన్ పడాల మధ్య ఏంటి సార్ డిఫరెంట్ ఏంటి?
డిఫరెంట్ ఏం లేదన్న, ఆడ మగ అంతే. ఆ డిఫరెంట్ అంటే ఏంటి నాకు అర్థం
ఆ.
అది ఫ్రెండ్షిప్ అండి. అంటే అది జనరల్గా ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క థాట్ ఉంటుంది. ఇప్పుడు మీరు ఆలోచించే వేరేగా ఉంటుంది. ఇప్పుడు మేము అక్కడ ఉండి వచ్చాము, అది ఫ్రెండ్షిప్ అన్నా. చిరాకు లేదన్నా, చిరాకు అనేదే లేదు, చెప్తున్నా కదన్నా. అన్నా
సుమన్ గారు,
సార్, మీ వైఫ్ మేడం గారు వచ్చినప్పుడు తనుజ కొంచెం దూరం ఉండండి, కొంచెం తగ్గించండి అని చెప్పి ఏదో చెప్పారు. దాని గురించి మీరు ఏం చెప్తారు? ఏమనిపిస్తుంది?
దూరంగా ఉండండి అని కాదండి, అది తనుజ వాళ్ళు చాలా బాగా ఆడుతున్నారు, మీరు ఇంకా బాగా ఆడండి అని గేమ్ అని అన్నారు. కానీ జాగ్రత్త అని అది ఏమనలేదండి. వాళ్ళు బాగా ఆడుతున్నారు అంటే ఇంకా మీరు ఎఫర్ట్, మీరు బాగా ఆడుతున్నారు, ఇంకా కొంచెం బాగా ఎఫర్ట్ పెట్టి వాళ్ళలాగా ఆడండి అని అన్నారు. అది తప్పుగా పోర్ట్రేట్ అయింది. యాక్చువల్ తను ఏదైతే అది తను ఈ విషయం తెలిసాక తను ఒక 3-4 డేస్ నుంచి ఇంట్లో ఏడుస్తూనే కూర్చుంది. నేను తప్పు ఏమన్నాను, నేను ఇదే చెప్పాను. తను చాలా బాధపడింది నిజంగాను. అసలు మా మదర్ అయితే వీళ్ళని అడగని, అడగని వాళ్ళ అమ్మ అలాగా 3-4 డేస్ కంటిన్యూ స్టిల్ ఏమీ తినకుండా అలాగ ఏడుస్తుంది. అసలు నాకు నిజంగా రియల్గా నాకు తను వచ్చి చెప్పింది ఏంటంటే, తనుజ వీళ్ళందరూ బాగా ఆడుతున్నారు, ఇంకా బాగా ఆడండి మీరు, అంటే ఇంకా బాగా ఎఫెక్ట్ పెట్టండి అని చెప్పింది. కానీ అది రాంగ్గా
సార్, తనుజ ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటా అన్నారు.
ఏది ఎందుకెన్ని చక్కగా ఒక సంసారం నన్ను నడుస్తున్న దాన్ని
సుమన్ గారు, బిగ్ బాస్ హౌస్ లో శివాజీ బయటకు వచ్చిన తర్వాత శివాజీ గారు మిమ్మల్ని ట్రోల్ చేశారు కదా, సో దాని గురించి మీరేం చెప్తారు?
నుంచి తెలుసండి నాకు. ఇక్కడే కాదు, ఈ బస్సులోనే కాదు, ముందు లొకేషన్లో కూడా అలాగే ఫ్రెండ్లీగా మాట్లాడుతూ ఉంటారు. నేను లైట్ తీసుకుంటాను నేను ఇది.
బట్ చూసే వాళ్ళకి అలా అనిపించలేదు సార్.
అవునా, ఏమనిపించింది మేడం మీకు?
మాకని కాదు, చూసే ప్రేక్షకులందరూ కూడా మిమ్మల్ని ట్రోల్ చేసినట్టే అనిపించింది, మిమ్మల్ని కావాలని టార్గెట్ చేసి మాట్లాడుతున్నట్టు అనిపించింది.
యాక్చువల్లీ షూటింగ్లో ప్రతి షూటింగ్లోని నన్ను అలాగే హగ్ చేసుకుంటారు, సుమనాన్న అని హగ్ చేసుకుంటారు నన్ను. నాకు అదేమి అనిపించింది అంటే ఏముంది మేడం, నా హైట్కి చూసారా, నా హైట్కి ఎవడైనా కింద నువ్వు వంగాల్సిందే. అది
అయితే బిగ్ బాస్ హౌస్ ఒక కమీడియన్ ని హీరో చేసి బయటకు పంపించింది అంటారా?
Madam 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 sorry,
Bigg Boss house ఒక కమీడియన్ ని హీరో చేసి బయటకు పంపించింది.
అనుకోవచ్చా? మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మేడం, యాక్చువల్లీ నేను హీరోయే కదా మేడం, హీరో నుంచే వెళ్ళాను మేడం బిగ్ బాస్కి.
ఎవరి లైఫ్ లో వాళ్ళు హీరోనే సార్.
మేడం?
ఎవరి లైఫ్ లో వాళ్ళు హీరో, ఎవరి లైఫ్ లో వాళ్ళు హీరోయిన్.
నేను హీరోగా కూడా సినిమాలు చేశాను మేడం. యా, నేను already I'm no madam, actually I'm hero. Yeah.
Sir, Pavan Padala గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి అంటే ఒక కామన్ మ్యాన్ కదా, సో టైటిల్ గెలిచే ఛాన్సెస్.
ఎందుకన్నా కళ్యాణ్ ఏమన్నా వద్దారా మేడం?
మీ వైఫ్ రావడం ఎలా అనిపించింది మీకు?
మేడం, నిజంగా చాలా హ్యాపీ అనిపించింది మేడం.
అంటే తనుజ గురించి చెప్పారు కదా ఎస్పెషల్లీ, సో అక్కడ నుంచి మీకు తనుజ పైన నెగిటివ్ ఫీలింగ్ వచ్చిందా, లేకపోతే మీ గేమ్ చేంజ్ అయిందా?
అవును. లేదు మేడం, అంటే ఇంకా నేను గేమ్ చేంజ్ అంటే నేను మార్చుకున్నాను మేడం. నా గేమ్ని ఇంకా బాగా ఆడాలి, ఇంకా కొంచెం టఫ్ అవ్వాలి, ఆపోజిట్ పర్సన్కి ఇంకా టఫ్ అవ్వాలని నేను నేర్చుకున్నాను మేడం.
పర్టికులర్ తనుజ గురించి చెప్పిన తర్వాత మీరు తనుజని టార్గెట్ చేశారు అనేది కూడా బయటకి పోర్ట్రే అయింది కదా.
కానీ యాక్చువల్లీ ఆప్షన్ నాకు రాలేదు మేడం, తనే నన్ను ఎంచుకుంది ఆ గేమ్కి. ఆ టఫ్ టాస్కే కదా మేడం. అదే, అది నాకు ఆప్షన్ రాలేదు, అప్పుడు నేను టార్గెట్ చేసినట్లు ఉంటుంది. కానీ తనే చేసింది కాబట్టి తను నన్ను నా మీద టార్గెట్ చేసింది. అతను చాలా స్ట్రాంగ్, ఇప్పుడు హెల్త్ బాగానే ఉందన్న.
డిమాన్ పవన్ రీతు గురించి మీరు ఏంటంటారు?
మేడం?
డిమాన్ పవన్ రీతు గురించి బయట చాలా రకాలుగా మాట్లాడుకుంటున్నారు కదా, మీ అభిప్రాయం ఏంటి? అంటే హౌస్ లో ఉండి డైరెక్ట్ గా చూసారు కాబట్టి వాళ్ళ మధ్య రిలేషన్ గురించి మీరేమంటారు?
అవును మేడం. అదే మేడం, మీకు అంటే కొంచెం మరి రాంగ్ వే వెళ్తుందా అది నేను యాక్చువల్లీ క్లియర్గా నేను వీడియోస్ అయితే నేను క్లియర్గా చూడలేదు మేడం. మేడం మేడం మేడం, నాకైతే రియల్లీ ఒక ఫ్రెండ్షిప్ వెళ్తుంది మేడం, ఫ్రెండ్షిప్పే. ఎందుకంటే డిమాండ్ పవన్ కానీ అని very calm going person madam. తను చాలా కామ్ గోయింగ్, చాలా మంచోడు డిమాండ్ పవన్ కానీ. అది బాగా కూల్గా వెళ్తాడు మేడం. ఆ ఫ్రెండ్షిప్పే మేడం.
ఎలా ఉండబోతుందన్న మీది సెకండ్ ఇన్నింగ్స్ ఇప్పుడు అనుకోవచ్చా?
అదే నేను కూడా వెయిట్ చేస్తున్నామన్నా, నేను కూడా వెయిట్ చేస్తున్నాను. మంచి ఆఫర్లు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్, మీరు టైటిల్ గెలవలేదని బాధ లేదా?
బాధ ఉంటుందన్న. అంటే నేను ఒకటే అనుకుంటున్నాను, భగవంతుడు నాకు ఇక్కడి వరకే రాసి పెట్టాడేమో అని అనుకుంటున్నాను అన్న.
అన్న, తనుజ కళ్యాణ్ ఇద్దరు లవ్ ట్రాక్ ఉందని చెప్పేసి ఆడియన్స్ అందరూ కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు దాకా మనకు ఓటేసింది కూడా ఆడియన్సే కాబట్టి వాళ్ళే చెప్తున్నారు వీళ్ళిద్దరిది లవ్ ట్రాక్ అని.
అవును.
సో కాదు అని మీరు అంటున్నారు, మరి ఆడియన్స్ తీసుకోవాలా? కోట్ల మంది చూస్తున్నారు కదా.
అవునండి.
మరి మీరు ఆ హౌస్ లో 12 మంది 20 మంది చూస్తారు కదా, సో కోట్ల మంది తీసుకుందాం, మీరు తీసుకుందాం.
అన్న అప్పుడు ఒకటి చెప్తున్నాను, ఇది నా కొడుకు అని అంటాను నేను కదన్నా. ఇది నా కొడుకు అని నేను చెప్తేనే మీకు తెలుస్తుంది, ఎందుకంటే నా పక్కన ఉన్నాడు కాబట్టి. నేను అదే చెప్తున్నాను, 97 రోజులు నేను ఉన్నాను అక్కడ. మీరు చూసేది వేరే, చూశారు లైవ్గా చూసేది వేరే, మామూలుగా చూసేది మొత్తం అక్కడ షూట్ చేసిందంతా మొత్తం వస్తుందన్న, మీకు వచ్చిందా మొత్తం?
ఆడియన్స్ కూడా మిమ్మల్ని చూశారు కదా,
రాదన్న, కటింగ్ కటింగ్.
ఎస్ I know, మీరు చెప్పాలి, మీ నోటి వెయిట్ చేస్తున్నాను యాక్చువల్లీ. రాదు, నాకు తెలుసు రాదన్న. అన్నా చెప్తున్నాను కదా అన్న.
అన్న అంటే ఒక్కొక్క వాళ్ళు ఉంటారో లేదో నేను మాత్రం అలాగే ఉంటానన్న. లోపల ఎలాగున్నాను బయట కూడా నేను అందరితో, అందరూ ఆల్రెడీ నేను బయటకు వచ్చే దగ్గర నుంచి మేము అందరితో మాట్లాడుతూనే ఉన్నాం. గ్రూప్ బస్ మీకు వచ్చి ఉంటుంది, మొన్న వీడియో కాల్ మేము అందరూ మాట్లాడుకున్నాం. అవన్నీ ఆల్రెడీ రెగ్యులర్గా అవుతూనే ఉన్నాయి అన్న.
సార్, ఇమాన్యుయల్ కప్పు గెలిచే అవకాశం ఉందా?
కమీడియన్ కప్పు కొట్టే ఛాన్స్ ఉందంటారా ఇమాన్యుయల్?
అన్న కొట్టాలనే అనుకుంటున్నా అన్న. ఇప్పుడు అందరూ ఈ ఐదుగురిలో ఎవరు కొట్టినా చాలా హ్యాపీ అన్న. ఎందుకంటే 97 డేస్ వీళ్ళందరితోని ట్రావెల్ చేశాను. అందరూ ఫ్రెండ్సే అన్న, అందరూ ఫ్రెండ్స్, అందరూ ఎవరు కొట్టినా హ్యాపీగా ఉంటుంది.
సుమన్ గారు, తెలుగు ప్రజలకు మీరు ఒక కమెడియన్ గా పరిచయం కదా, బిగ్ బాస్ హౌస్ లో మీ ఇన్నోసెన్స్ కనిపించింది కానీ మీ కామెడీ యాంగిల్ అంతగా కనిపించలేదు.
సార్. సార్.
దానిపైన ఏం చెప్తారు?
సార్ అదే కామెడీ యాంగిల్ కనబడలేదు అని అంటున్నారు. ఇప్పుడు ఇమ్ము చేస్తున్నాడు, దాన్ని నేను కూడా చేస్తున్నాను. నేను చేయడం బట్టే ఆడియన్స్ నన్ను ఉంచారు. ఇంకాను దేనివల్ల ఉంచారు నన్ను? నాలో నచ్చి, నా యాంగిల్ నచ్చి, నన్ను నేను చేసిన బట్టి, నేను ఆడిన టాస్క్ని బట్టి నన్ను ఆడియన్స్కి నచ్చింది, అందుకే నన్ను ఉంచారు కదండి నాలోను. లేకపోతే నేను ఎప్పుడో ఫోర్త్ వీక్ ఫిఫ్త్ వీక్ నేను ఎలిమినేషన్ అయ్యి వచ్చింది.
నెక్స్ట్ టైం మళ్ళీ అవకాశం వస్తే వెళ్తారా sir Bigg Boss house?
Sir చెప్పండి, మళ్ళీ వెళ్తాను కానీ అప్పుడు ఇంకా ఎక్కువ కామెడీ చేస్తాను సార్. అంటే వన్ వీక్లో నేను
కామెడీ చేస్తున్నాడు కాబట్టి ఇంకా బిగ్ బాస్ లో కంటిన్యూ అవుతున్నాడు.
సార్.
మీ దగ్గర నుంచి కామెడీ
నేను అలా అంటే కామెడీ తగ్గింది అందుకే వచ్చేసాడు నేను అనుకోవట్లేదు. నా మీద ఇంకా టఫ్ ఫైట్ ఇస్తున్నాడు, అందుకనే ఉన్నాడు. 100% మేడం. ఆల్రెడీ వచ్చి 3 డేస్ అవుతుంది. 3 డేస్ నుంచి ఒక్కసారి కూడా మాట్లాడకుండా పడుకోవట్లేదు. Yeah, still going on madam, అది వెళ్తుంది మేడం అది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.